హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, నా స్నేహితుడొకడు ఒక ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. వాళ్ళ సొంత ఊరిలో ముత్యాలమ్మ జాతర జరుగుతుంది. ఆ గ్రామ దేవతకు మొక్కు తీర్చుకుని బంధుమిత్రులందరికీ విందు మందు భోజనాలు ఏర్పాటు చేశాడు. అందరూ బంధువులతో పాటు వాళ్ళ మేనమామ కూడా వచ్చాడు. విందారగించి కాస్తంత దూరంలో నిలబడి ఉన్న మేనల్లుడు దగ్గరికి వెళ్ళాడు. ఒరేయ్ అల్లుడు, మీ అమ్మ ఎక్కడరా కనబడలేదని అడిగాడు. అమ్మకి ఈ మధ్య చాదస్తం ఎక్కువైంది మామయ్య, ఆమెతో వేగలేక వృద్ధాశ్రమంలో చేర్పించానన్నాడు. అందుకే ఇక్కడికి రాలేదని అల్లుడు తాపీగా చెప్పాడు. ఆ మాటతో వాళ్ళ మామయ్య మనసు ఎంతో కలత చెందింది. ఎంతైనా ఆడపడుచు కదా, ఒకే రక్తం, రక్తం పంచుకుని పుట్టిన అప్పజెల్లెలు. అల్లుడి భుజం మీద చేయి వేసి, ఈరోజు విందు భోజనం వంటలు చాలా బాగా చేయించావురా, తినడానికి చాలామంది కూడా వచ్చారు, అంతా బాగానే ఉందిరా. కానీ కన్నతల్లికి ఒక పూట పిడికెడు అన్నం పెట్టలేక ఆ కన్నతల్లి భారం అనుకొని వృద్ధాస్ వృద్ధాశ్రమంలో చేర్పించి ఇలా ఇప్పుడు ఎంతమంది గ్రామ దేవతలకు ఎన్ని మొక్కులు తీర్చినా ఏం లాభంరా? నీ కన్నతల్లి గుండె ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించావరా? ఒక్కసారి ఆలోచించరా. ఒక్కటి గుర్తుంచుకో, కన్నతల్లి కంటే ఈ లోకంలో ఏ దేవత గొప్పది కాదురా. తొమ్మిది నెలలు మోసి కని పెంచి నిన్ను ఇంతవాణ్ణి చేసినందుకు ఆమె ఎన్ని త్యాగాలు చేసి ఉంటుందో ఆలోచించావా? వృద్ధాశ్ వృద్ధాశ్రమంలో పెట్టి నువ్వు మంచి త్యాగం చేశావురా. కన్నతల్లిని ఆశ్రమంలో చేర్పించావని తెలిసి ఉండి ఉంటే నేను ఇక్కడికి వచ్చి ఉండేవాడినే కాదు, అసలు నీ ముఖమే చూసి ఉండేవాడిని కాదురా. ఎందుకురా నీకు ఈ గొప్ప ఉద్యోగం? ఏం చేసుకుంటావురా ఈ డబ్బు? కన్నతల్లినే సరిగా చూసుకోలేనప్పుడు ఇప్పుడు నీ పిల్లలు రేపు నీవు ముసలివాడివైనప్పుడు ఇలాగే చేస్తారు. అప్పుడు నీవు మీ అమ్మకు చేసిన ఘనకార్యాన్ని తలుచుకొని ఏడుస్తావురా. నీవు ఎన్ని పుణ్యాలు దాన ధర్మాలు చేసి ఏం లాభంరా అంటూ ఆవేదనతో, బాధతో, కోపంతో విసుక్కుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు వాళ్ళ మామయ్య. వచ్చిన వాళ్ళందరూ భోంచేసి సంతోషంగా వెళ్ళిపోయారు. వీడు వాళ్ళ మామయ్య మాటలకి ఆలోచనలో పడి తన తల్లిని చూడాలనిపించి ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు. అందరూ ఒక మంచం చుట్టూ నిలబడి ఉన్నారు.
ఇతను అక్కడికి వెళ్ళి చూసి నిశ్చేష్టుడయ్యాడు. చివరి చూపు మాట కూడా నోచుకోకుండా తన కన్న తల్లి ఈ లోకాన్ని వీడడంతో ఎవరో గట్టిగా చెంప మీద కొట్టినట్లు అనిపించింది. తన తల్లి మరణాన్ని చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగి కుప్పగూలి పడిపోయాడు. మిత్రమా, కన్న తల్లిదండ్రులను మరువకండి. వాళ్ళ కన్నా గొప్పవాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. జాగ్రత్తగా చూసుకోండి. విన్నారుగా? ఈ వీడియో హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మరలా రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.